చూడండి, ఇక్కడ ఓంకార క్షేత్రానికి రావడం జరిగింది. మేమైతే ఇక్కడికి వచ్చేసినాము శ్రీనివాసుని దగ్గరికి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అతనికి వీరాంజనేయ, గండాంజనేయ, ఓం నమో ఆంజనేయ, గరుడాద్రి స్వామి. చూడండి కామాక్షి దేవి, కామాక్షి అమ్మవారిని చూడండి. ఎంతో కష్టపడి మేము ఇక్కడ పైకి వచ్చినాం దర్శనానికి. చూడండి కామాక్షి అమ్మవారు, కామాక్షి అమ్మవారు చూడండి ఫ్రెండ్స్. చూడండి కాళీ దుర్గాదేవి, కాళీ దుర్గాదేవి మాత, వనదుర్గమ్మ. చూడండి దుర్గామాత ఎన్ని అవతారాలు ఉందో చూడండి. ఎంతో చక్కగా ఈ తల్లి అవతారాలు ఎత్తింది దుర్గామాత. మా తల్లి, మహాతల్లి అన్నే, అమ్మ తల్లి అన్నే, కనికరించి తల్లి అన్నే, కటాక్షించి తల్లి అన్నే, జై మాతాజీ అన్నే, అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి అన్నే, లోకమాత అన్నే, జగజ్జనని అన్నా కానీ అన్నిటికీ ఆ తల్లే సర్వస్వము. ఎంతో చక్కగా ఇక్కడ జ్యోతి క్షేత్రానికి రావడం జరిగింది. హలో చూడండి, ఇక్కడికి రండి. ఏమండి చూడండి, ఇక్కడ ఎంతో చక్కగా కోనేరు కూడా జరిపించడం జరిగింది. ఇవన్నీ చూసేదానికి మనకు అదృష్టం ఉండాలి. అంతటా అదృష్టంతోనే మనకు ఉండాలి. ఇక్కడ ఎంతో చక్కగా మునులు ఋషులు కొండలల్లోనే ఉంటారు, కొండలల్లోనే సంచరించుతూ ఉంటారనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాము. మునులు ఋషులు తపస్సు చేయంగా ఇక్కడ ఓంకార క్షేత్రంలో ఇటువంటి తావరంలో చూడండి, మునులు ఋషులు తపస్సు చేస్తూ ఉన్నారు ఇక్కడ.
ఎంతో చక్కగా ఉంది, ఆనందంగా. కానీ కొద్ది కొద్దిగా భయం భయంగా ఉంది. భయం ఉన్నా కానీ భయపడాల్సిన అవసరం లేదు. అంతటా పరమేశ్వరుడు పరంధాముడే ఉన్నాడు. ఆయనకు తోడు ఇక్కడ గోవిందరాజుల స్వామి కూడా మనకు అండదండగా ఉన్నాడు ఫ్రెండ్స్. తప్పనిసరిగా నంద్యాల జిల్లాకు వచ్చినప్పుడు ఇక్కడ ఓంకార క్షేత్రం ఉంది, దర్శించండి. మన జన్మాల పాపాలని ఇక్కడ కొండలోనే కడిగేద్దాం.